హలో అండి, welcome to my channel Ayra Vihan world. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో ఇంకా సండే కానీ లేదంటే స్పెషల్ డేస్లో కానీ ఫెస్టివ్ సీజన్ కదా ఇప్పుడు. సో మంచిగా ఇలా ఇలాంటి రెసిపీస్ అయితే ఎవరు వచ్చినా కానీ, గెస్ట్లు కానీ ఎవరు వచ్చినా కూడా సింపుల్గా, ఈజీగా, క్రిస్పీగా, చాలా టేస్టీగా ఎంత బాగా అంటే అంత బాగా చేసి పెట్టొచ్చు. వాళ్ళు కూడా సూపర్ అని అంటారు. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. క్రిస్పీగా, క్రంచీగా, చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా. సో నేనైతే మొన్న న్యూ ఇయర్ రోజు అయితే ట్రై చేశాను, చాలా బాగుంది. అండ్ మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేనైతే ఒక పావు కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. అందులో కొద్దిగా కరివేపాకు సన్నగా తరుక్కొని వాష్ చేసి సన్నగా తరుక్కొని వేసుకున్నాను. ఒక చిన్న పచ్చిమిర్చి కూడా సన్నగా తరుక్కొని వేసుకున్నాను. అండ్ ఒక పావు టీ స్పూన్ కారము, ఒక పావు టీ స్పూన్ సాల్ట్, అండ్ ఇంకా కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా ఒక పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ అని వేసుకోండి. ధనియాల పౌడరు, గరం మసాలా అండ్ కొద్దిగా చిటికెడంత పసుపు, ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి మనమైతే ఇప్పుడు. అండ్ ఆగండి ఆగండి, ఇందులో అలాగే మీ మనం మిరియాల పౌడర్ కూడా వే వేసుకోవాలండి, ఒక పావు టీ స్పూన్ అంతా. అండ్ అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక పావు టీ స్పూన్, అన్నీ పావు పావు టీ స్పూన్స్ అయితే వేసుకోండి. ఇంకా అలాగే ఒక హాఫ్లో హాఫ్ నిమ్మ చెక్కనైతే నేను ఇందులో మంచిగా స్క్వీజ్ చేసుకున్నాను. సో అలాగే ఇంకా ఇందులో నేనైతే ఒక టూ స్పూన్స్ వరకు బియ్యం పిండి అండ్ ఒక one and half two one and half spoon వరకు మన శనగపిండి ఉంటుంది కదా, బేసన్ పిండి, సో అది కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ అయితే ఆయిల్ అయితే, మీరు ఏ ఆయిల్ వాడుకుంటే ఆ ఆయిల్ వేసేసుకోండి. ఇంకా దీన్ని అంతటిని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి మనమైతే ఇప్పుడు. సో మనం మన తలని ఎలా అయితే మసాజ్ చేసేసుకుంటామో అలా అయితే చేసేయండి మీరు. మొత్తం కూడా ఆ మసాలా మొత్తం కూడా ఆ చికెన్కి ఇలా పట్టేసేలాగా మొత్తం కూడా మిక్స్ చేసుకోండి. బాగా బాగా మొత్తం పిసికేయకండి, జస్ట్ మసాజ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఆ తర్వాత మీకు కొంచెం గట్టిదనంగా అనిపిస్తే కనుక, పేస్ట్ పేస్ట్ లాగా అనిపిస్తే కనుక కొంచెం ఒక చి వాటర్ అయితే చిలకరించుకొని కొద్దిగా లైట్గా ఒక స్పూన్ లాగా అలా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత నేనైతే ఒక ఎగ్ అయితే వేసుకుంటున్నాను. ఎగ్ వేసుకోవటం వల్ల మనకి ఈ మసాలా అనేది పీస్కి అలాగే పట్టుకొని ఉంటుంది, అస్సలు విడిపోకుండా. ఆయిల్లో ఆయిల్లో అండ్ మనం చే ఆయిల్ ఆయిల్లో వేసేటప్పుడు కానీ ఆయిల్లో నుంచి తీసేటప్పుడు కానీ మసాలా అనేది అస్సలు కూడా విడిపోకుండా ఉంటుంది ఈ ఎగ్ వేయడం వల్ల. సో అండ్ ఈ ఎగ్ వేయడం వల్ల కూడా మనకి క్రీమ్ క్రంచీగా, క్రిస్పీగా అలా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇదిగోండి ఇప్పుడు ఎగ్ అయితే మంచిగా మిక్స్ చేసుకున్నాం కదా, మంచిగా ఎలా అంటే అలా మిక్స్ చేసుకోవాలి, మనం మసాజ్ చేసుకుంటున్నట్టుగా. సో ఇలా చేసేసుకున్న తర్వాత మంచిగా ఒక వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీకు టైం లేదు వెంటనే చేసుకోవాలనుకుంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టేసుకోండి ఇలా. సో ఆ తర్వాత మీకు కావాలనుకుంటే హాఫ్ డే కూడా పెట్టేసుకోవచ్చు. ఇంకా తర్వాత స్టవ్ పైన అయితే నేను ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత వన్ అవర్ తర్వాత చికెన్ అయితే తీసుకొచ్చేసి మిక్స్ చేసుకున్న చికెన్ తీసుకొచ్చి ఇంకా నేను పక్కన పెట్టేసుకొని ఒక స్పూన్ అయితే తీసుకొని చేత్తో వేయకుండా స్పూన్ అయితే తీసుకొని అందులో అయితే ఒక్కొక్కటి అయితే వేసుకున్నాను నెమ్మదిగా. మనం ఫస్ట్ అయితే ఆయిల్ బాగా హీట్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోవాలి. లేదంటే కనుక ముక్క అనేది ఫస్టే మాడిపోతుంది, ఆ తర్వాత లోపల మాత్రం అస్సలు ఉడకదు, అంత సాగిపోయినట్టుగా ఉంటుంది, మనకి అస్సలు టేస్ట్ అయితే బాగోదు, తినలేము కూడా. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దాంట్లో మొత్తం కూడా వేయించుకోవాలి, మనం ఫ్రై అయితే చేసుకోవాలి. అండ్ అలాగే మనం ఫ్ర అందులో ఆయిల్లో పీస్ అనేది వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ వరకు వెయిట్ చేయాలి. ఎందుకంటే పిండి అనేది పచ్చిగా ఉంటుంది కదా, విడిపోతుంది ఆయిల్లో కదపడం వల్ల. సో అందుకని కదపకుండా ఒక వన్ మినిట్ వరకు అలాగే ఉంచేసి ఆ తర్వాత కదుపుకోండి. ఇంకా మీరు కావాలనుకుంటే చేత్తో కూడా వేసుకోవచ్చు, నేనైతే స్పూన్తో వేస్తున్నాను. సో ఆ తర్వాత మంచిగా వేయించుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు అటు ఇటు కదుపుతూ మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వేయించుకుంటే ఇదిగోండి ఇలా తయారవుతుంది, మనకి రెడ్ కలర్లోకి వస్తుంది. మీరు కావాలనుకుంటే ఇందులో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, బట్ నేను వేయట్లేదు, నేను వేయను కూడా ఎప్పుడు ఎందులో కూడా. సో ఆ తర్వాత ఇదిగోండి ఇలా రెడ్ కలర్లోకి గోల్డెన్ రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత మంచిగా తీసుకొని క్రిస్పీగా అయిపోతుంది, మనకు తెలిసిపోతుంది దాన్ని చూడగానే క్రిస్పీగా అయింది అని చెప్పి. సో ఆ తర్వాత తీసుకొని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంకా ఆ తర్వాత మీకు కావాలి అని అనుకుంటే కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకుని మంచిగా రుల్లేసుకొని ఆ ఆకుల్ని మన జల్లిగంటలోనే ఉంచేసి ఆయిల్లో వేయించుకొని దీనిపైన చల్లుకుంటే సూపర్గా ఉంటుంది. దీని పక్కకి ఆనియన్స్ కానీ లెమన్ కానీ ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. అండ్ మిగిలిన చికెన్ ముక్కలన్నీ కూడా ఇలాగే మొత్తం కూడా ఫ్రై చేసుకోండి. చేసిన తర్వాత ఎలా ఉందో చెప్పండి. చాలా అంటే చాలా బాగుంటుంది, నేను గ్యారంటీ అండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching my video.